హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు అందరూ బాగున్నారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఇది కొత్తపల్లి జలపాతం అన్నమాట. చాలామంది చూసి ఉంటారు. సో అది కూడా డే టైం చూసుంటారు, నైట్ టైం ఎవరు చూసుంటారు. ఇది నైట్ టైము. నైట్ టైం అయితే ఇక్కడ కొత్త లైటింగ్స్ వేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఎవరైనా వచ్చినట్లయితే నైట్ టైం కూడా చూడొచ్చు. సో టైం అయితే ఇంకా కేటాయించలేదు. నైట్ టైం ఇంకా టూరిస్ట్ని విజిట్ చేసే అవకాశం వాళ్ళకైతే ఇవ్వలేదు. చాలా అంటే చాలా రంగురంగుల లైటింగ్స్ వేసారనమాట. జలపాతం అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, నేను చెప్పడం కన్నా మీరు చూడడం చాలా మంచిది. ఎవరైనా మళ్ళీ చూడాలనుకుంటే మాత్రం కంపల్సరీ వచ్చి విజిట్ చేస్తే, నైట్ టైం విజిట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో నైట్ టైము మళ్ళీ టూరిస్టులకు చూపించడం కోసం ఎప్పుడు అనుమతిస్తారో తెలీదు. అది వచ్చే వరకు మనం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. మనకు తెలిసిన జలపాతాలకైతే ఇలాంటి లైటింగ్స్ అయితే ఎక్కడ వేస్తుండరు నాకు తెలిసినంత మాత్రం. ఇక్కడ మాత్రం కొత్తపల్లి జలపాతంలో మాత్రం కొత్త కొత్త లైటింగ్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. బ్రిడ్జ్లో గేట్ వేసారు. ఇది రెండో బ్రిడ్జ్ కింద ఉంటుంది అనమాట. ఫొటోస్ ఇక్కడ నుంచి తీసుకోవడానికి చాలా బాగుంటాయి. నైట్ టైం ఇలా లాకేసేస్తారు దీన్ని. ఇలాంటి లైట్లతో చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది నైట్ టైం అయితే. మన ఫోన్ అంత క్లారిటీ లేదు కాబట్టి అంత నీట్గా కనిపించట్లేదు. అదే మంచి ఫోన్ కానీ కెమెరా అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూసే వాళ్ళకి మైండ్ బ్లోయింగే. చూస్తున్నారు కదా, లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. కొంతమంది ఆఫీసర్స్ అయితే ఇక్కడికి వచ్చారు. నైట్ టైం అది చూసి చాలా సంతోషించారు. అయితే చాలా బాగుంది. ప్లానింగ్ కూడా చాలా మంచిగా చేశారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు లైటింగ్స్ చూసి. ఈ జలపాతం చూడడానికి అయితే మన శివ గారు వచ్చారు. నైట్ టైం వచ్చి లైటింగ్స్ ఇంకా చాలా బాగుంది అన్నారు. చాలా అంటే చాలా బాగుంది అనమాట. అది లైటింగ్స్ చూడడానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి.
మీరు కొత్తపల్లి జలపాతంలో ఎంతమంది చూస్తున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మన వీడియోస్ని చూడాలనుకుంటే మన ఛానల్లో వెళ్ళి మొత్తం వీడియోస్ని చూడొచ్చు. ప్రతి వీడియో బాగానే ఉంటుంది. మ్యాక్సిమం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోని. అలాగే కొత్త వాళ్ళు కానీ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఉంచుకోండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్లో మీకు ముందుగానే చూస్తారనమాట. నైట్ టైం అండి, చాలా అంటే చాలా బాగుంది. చెట్ల దగ్గర ఇలాంటి లైటింగ్స్. ఇందులో ఒకరికి 60 రూపీస్ టికెట్ ఉంటుంది. Car parking, bike, bus parking అని సపరేట్ సపరేట్గా ఉంటాయి. అవి వేరుగానే ఉంటుంది. మనిషికి అయితే ఒకరికి 60 రూపాయలు తీసుకుంటారు. సో చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు లైటింగ్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. ఇంకా మామూలుగా లేదు మరి. ఒక్కసారి నైట్ టైం విజిట్ చేయండి అబ్బా, చాలా బాగుంటుంది. ఇలా సెల్ఫీ అని, మంకీ ఆర్ట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇలా కొన్ని కొత్తగా చేస్తున్నారు, అవన్నీ మీకు చూపించలేదు ఎందుకంటే నా ఫోన్ అంత క్లారిటీగా కనిపించట్లేదు. వీడియో చేద్దామంటే నాకు ఇంట్రెస్ట్ రాలేదు. చూస్తున్నారు కదా, ఇట్లాంటివన్నీ ఉంటాయి, చాలా బాగుంటాయండి. కొన్ని ప్లేస్లో వెళ్తాం, చాలా మనీ వేస్ట్ చేస్తుంటాం. కానీ ఇటువంటి ప్లేస్ మాత్రం అంటే ఇంత అనుభూతి మాత్రం ఎక్కడ దొరకదన్నమాట. చాలా ఆనందంగా ఉంటుంది. ఇందులో వచ్చే స్నానాలు చెయ్యొచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ బ్రిడ్జ్ అనమాట ఇది. ఇందులోనే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా కొన్ని లైటింగ్స్ వర్క్ కంప్లీట్ అవ్వలేదు. అది మొత్తం కంప్లీట్ అయిపోతే ఇంకో వీడియో చేస్తాను. ఆ వీడియో కోసం తప్పకుండా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక నేనైతే బయటకు వెళ్ళిపోతున్నాను. ఇంకా గేట్ ఉంటుంది. ఇక్కడ జీసస్ విగ్రహం కూడా ఉంది ఒకటి.
ఇది ఎంట్రన్స్ అనమాట. ఇందులోనే టికెట్ తీసుకోవాలి. చెప్పాను కదా, అడల్ట్కి అయితే 60, చైల్డ్కి అయితే 30 రూపీస్. ఇవన్నీ ఇంకా అక్కడ చుట్టుపక్కల ఉన్న షాపులు. ఇక్కడ మాడుగుల్లో స్పెషల్ హల్వా కూడా ఉంటుంది. అలాగే ఇది టీ హోమ్ కూడా ఉంటుంది అనమాట. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి నేచర్ waterfalls ని చూడడం అందులో వస్తే ఆనందమే వేరు. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్ట్తో మళ్ళీ.